IPL 2019 సీజన్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ మాజీ సారథి ఓపెనర్ డేవిడ్ వార్నర్ రీఎంట్రీ అదిరింది. టోర్నీలో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్తో జరుగుతున్న మ్యాచ్లో డేవిడ్ వార్నర్ 53 బంతుల్లో 9 ఫోర్లు 3 సిక్సర్ల సాయంతో 85 పరుగులతో రాణించడంతో సన్‌రైజర్స్ హైదరాబాద్ 182 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఇది వార్నర్కు ఐపీఎల్లో 37వ హాఫ్ సెంచరీ. దీంతో ఐపీఎల్లో అత్యధిక హాఫ్ సెంచరీలు సాధించిన క్రికెటర్గా వార్నర్ చరిత్ర సృష్టించాడు. అంతేకాదు, కోల్కతాపై అత్యధిక పరుగులు సాధించిన జాబితాలో డేవిడ్ వార్నర్ అగ్రస్థానంలో నిలిచాడు. ఈ క్రమంలో రోహిత్ శర్మ అత్యధిక పరుగుల రికార్డును బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన సన్ రైజర్స్ కు ఓపెనర్లు శుభారంభాన్ని అందించారు. తొలుత నెమ్మదిగా ఆడిన వార్నర్ ఆ తర్వాత ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఈ క్రమంలో ఈ సీజన్లో తొలి హాఫ్ సెంచరీని నమోదు చేశాడు. ఆ తర్వాత భారీ షాట్ ఆడే ప్రయత్నంలో రసెల్స్ బౌలింగ్లో వార్నర్ అవుట్ అయ్యాడు. ఏడాది తర్వాత ఐపీఎల్లోకి పునరాగమనం చేసిన వార్నర్ తొలి వికెట్కి జానీ బెయిర్స్టోతో కలిసి 118 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన Vijayshankar మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. మరోవైపు సన్ రైజర్స్ హిట్టర్ Yusufpathan నిరాశపరచగా manishpandey చివర్లో పర్వాలేదనిపించాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన Kolkata Knight Riders captain Dinesh Karthik fielding ఎంచుకున్నాడు. బంగ్లాదేశ్తో ఇటీవల టెస్టు మ్యాచ్లో గాయపడిన కెప్టెన్ kane williamson ఫిట్నెస్ సాధించకపోవడంతో అతడి స్థానంలో భువనేశ్వర్కు పగ్గాలు అప్పజెప్పారు.